బహుజనులందరికీ అభివాదాలు. మీ ఉల్లం శేషగిరిరావు, అడ్వకేట్, హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్. పదవుల పందేరంలో, పదవుల పంపకాల్లో తెరపైకి బీసీలు, తెర వెనుక ఆధిపత్యం అగ్రవర్ణాలే. అధికార పార్టీని పరిశీలిస్తే తిరుపం ఇచ్చి తిరునాళ చేసుకుని బీసీలను, ఎస్సీలను రంగుల రాట్నంలా నియోజకవర్గాలు తిప్పుతూ వాళ్ళ స్థానాలు పదిలంగా ఉంచుకునే ఇది బీసీ సాధికారత అంటారా? దీన్ని ఏమంటారు? సీట్లు ఇచ్చినట్టు కులాల పేర్లు చెప్పి కులపు ఓట్లు కొల్లగొట్టి అధికారంలోకి రావాలనుకునేటువంటి కుయుక్తులు పన్నేటువంటి తింగరోళ్ల దూల తీర్చండి. ఇప్పటికైనా మేల్కొనండి. బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీల గమనం, గమ్యం, లక్ష్యం కూడా తెలుగుదేశం పార్టీ. బీసీలకు ఆశ్రయం కూడా తెలుగుదేశం పార్టీ. ఆది నుండి బీసీలు వెనుదన్నుగా తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. కానీ మాయమాటలు నమ్మి మోసపోయారు, తిరిగి మేల్కొన్నారు. సాధికారతను సమాధి చేసే అధికార పార్టీని అడ్రస్ లేకుండా చేయాలి. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలి. బహుజనులంతా సమైక్యంగా, సమిష్టిగా ఒక్కటై కదిలి రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వాన్ని బలపరిచి ముఖ్యమంత్రిని చేయాలని మనం చేస్తూ సెలవు.